నేను ఈరోజు ఇక్కడ ఇలా ఉన్నాను అంటే కారణం
ప్రాక్టికల్గా ఇంప్లిమెంట్ చేయాల్సిందని ఏమిటి అనేది చెప్తారు స్టూడెంట్స్.
ఉండో లేకో ఏదో వచ్చేసాను. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా ప్యాషన్ అయితే వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ నన్ను ప్రెసిడెంట్గా ఇరికించిన పాపం హస్రత్ నిసా గారికి చెప్తున్నాను. ఇందాక మేడం ఒక చిన్న ఏదో ఇంటర్నేషనల్ అన్నారు, కాదండి, అది ఒక రికగ్నిషన్, ఒక మధ్య ఒక కామన్ మ్యాన్ గా ప్రతి ప్రాజెక్ట్ ఆయన ప్రెసిడెంట్ టెన్యూర్లో ఆయనకి నైన్టీ నైన్ అవార్డ్స్ వచ్చాయట. మరి అంత గొప్ప.
ఒక ఫోటో. Okay, done.
మంది నేర్చుకుంటున్నారు. ఇది చూసి నాకు చాలా నచ్చింది. ఆ, నేను తర్వాత రవీంద్ర గారితో కూడా మాట్లాడటం జరిగిందండి. ఇలా రోటరీ క్లబ్ నుంచి ఇలా వెళ్ళాను నేను, ఇలా ట్వంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్ అంట ఫ్రీ ట్రైనింగ్ ఇచ్చి మిషన్ కూడా ఇస్తున్నారు అని చెప్తే ఆయన ఇంకొక ప్రామిస్ చేయమన్నారు. ఏంటంటే గవర్నమెంట్ తరపున ఆ, మనం ఏదన్నా వీళ్ళకి గవర్నమెంట్ నుంచి కూడా మనం అదే వర్క్ అలాట్ చేయొచ్చు, అది మాట్లాడదాము అని చెప్పారు. ఉమ్, అయితే ఆపర్చునిటీస్ అనేవి ఉంటాయండి, కానీ మనం ఎంతవరకు కేపబుల్ అనేది మనం చూసుకోవాలి. మనం ఒక వర్క్ నేర్చుకున్నాము అంటే అది డెఫినెట్ గా ఆ, మన దగ్గర నుంచే ఎందుకు తీసుకోవాలి, యునిక్ గా ఉండాలి ఏ ప్రోగ్రామ్ అయినా సరే. ఇందాక అంకుల్ గోపిచంద్ అంకుల్ చెప్పినట్టు ఫిఫ్టీన్ డేస్ ని ఇంకొక ఫిఫ్టీన్ డేస్ పెంచితే డెఫినెట్ గా ఇంకా బాగుంటుంది అని ఒకసారి ఆలోచించమని చెప్తున్నాను. అలాగే ఆ, దత్తా గారు, జ్యోతి గారు, నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు ఎక్కువ సార్లు ఈ పేరు రెండు విన్నానండి. నాకు జనరల్ గా ఎవరో తెలియదు. ఇవాళ చూస్తే అది కరెక్ట్, ఇన్నిసార్లు వాళ్ళని అనుకుంటున్నారు అంటే అది డెఫినెట్ గా మీకు ఆ, ఆ, మీరు ఎలిజిబుల్, అర్హులు అది చెప్పడానికి. ఆ, అలాగే ఆ, నేనైతే ఎప్పుడూ సపోర్ట్ ఉంటానండి. నేను ఆ, ఇక్కడికి మెంబర్ అయితే నేను చెప్పలేనండి, ఎందుకంటే నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి. ఆ, ఆ, నేను చెప్పాలంటే నా చిన్న కొడుకు స్పెషల్ కిడ్ అండి. ఇప్పటికీ కూడా నేను తన తనతోనే ఉంటాను. తనకి స్నానం దగ్గర నుంచి భోజనం అన్నీ కూడా నేనే చూసుకుంటాను. అందుకని నేను ప్రామిస్ చేయలేకపోతున్నాను, కానీ బయట నుంచి మాత్రం నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అని చెప్తున్నాను.
యాభై మంది పిల్లలు ఆల్రెడీ చాలా వరకు ట్రీట్మెంట్ బాంబే కూడా తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి they are now they are able to walk కొంతమంది. మరి అటువంటి కార్యక్రమాల్లో తలమునకలై ఉంటారు. అయితే మొన్న విజిట్లో ఇక్కడికి వచ్చింది, మళ్ళీ ఇవాళ రావటానికి కారణం ఏంటంటే ఆ మిషన్లు చూసి మనం కొల్లు ఫౌండేషన్ తరఫున ఎందుకు చేయకూడదని స్టడీ చేసేటువంటి ఆలోచన కూడా ఆవిడకు వచ్చింది.
నేను ఎందుకు చెప్తున్నానంటే, టీచరు మీరే అనుకుంటానమ్మా, ఈ చాలా కాస్ట్లీ, పాతిక వేలు ఖరీదంటే చాలా కాస్ట్లీ. కానీ పదిహేను రోజుల్లో మొత్తం మా చల్లపల్లి ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు రెండు వేలు మజూరి, పదిహేను వందల మజూరి వచ్చే స్థాయికి వీళ్ళు నేర్చుకున్నారని నేనైతే అనుకోవట్లా. మళ్ళొక్కసారి ఈ డిస్ట్రిక్ట్ గవర్నర్ గారు కూడా వచ్చారు కాబట్టి first of all ask them, మీరు పరిపూర్ణంగా నా కాన్ఫిడెన్స్ ఉందా? ఎందుకంటే పదిహేను రోజులు టైం పెట్టారు కాబట్టి పదిహేను రోజులు అయిపోయగానే చంకని తీసుకుని వెళ్ళిపోదామనే లెక్కలో వస్తారు. But it is not correct. మీకు ఇచ్చింది ఒక మ- మంచి గంగి గోవు లాంటి మిషన్ మీకు ఇచ్చారు ఇవాళ. దాని పాలుతో పోషణ ఏ రకంగా జరుగుతుందో ఈ మిషన్ ద్వారా అటువంటి పని అవసరమైతే requesting the teacher to extend another fifteen days with the concurrence of governor.